jangareddigudemలో వేణుగోపాల స్వామి ఆలయానికి సంబంధించిన భూములు మరోమారు తెరపైకి వచ్చాయి. దేవధర్మదాయ శాఖ రికార్డ్స్ ప్రకారం రెవెన్యూ సర్వే నెంబర్ 303/1 నందు 9 ఎకరాల 88 సెంట్ల భూమి వేణుగోపాల స్వామి ఆలయానికి చెందినదిగా ఉన్నట్లు తెలియజేశారు. ఇదే సర్వే నెంబర్లో 500 చదరపు గజాల్లో వాసవిమాత ఆలయం వెనకాల ఉన్న రహదారి శివారు సాలిపేట రహదారికి ఆనుకుని ఉన్న ఆర్సీసీ బిల్డింగ్ కాంపౌండ్ వాల్తో కలిగి ఉన్న ఖాళీ స్థలాన్ని స్వాధీనం చేసుకునేందుకు దేవధర్మదాయ శాఖ అధికారులు శనివారం ప్రయత్నం చేశారు. ఎండోమెంట్ కు స్వాధీనం చేయాలని రిజిస్టర్ పోస్ట్ ద్వారా నోటీసులు అందజేశామని, ఎవరూ తీసుకొని కారణంగా కోర్టు ఉత్తర్వుల మేరకు ఆర్సీసీ బిల్డింగ్ ఖాళీ స్థలాన్ని స్వాధీనం చేసుకోవడానికి వచ్చినట్లు అధికారులు తెలిపారు. అయితే తమకు ఎటువంటి నోటీసులు రాలేదని, కోర్టు ఇచ్చిన ఉత్తర్వులు చూపించాలని బాధితురాలు ఉషా తరపు లాయర్ వందనపు అమర్ ఎండోమెంట్ అధికారులను కోరారు. నోటీసులు చూపించకుండా ఇంటిని ఎలా స్వాధీనం చేసుకుంటారని ప్రశ్నించారు. హైకోర్టు ఏవో ఉత్తర్వుల మేరకు ఇంటిని, ఖాళీ స్థలాన్ని స్వాధీనం చేసుకుంటున్నట్లు బాధిత కుటుంబ సభ్యులకు, లాయర్కు తెలిపారు. హైకోర్టు కాపీ లేకుండా, ఇంటికి అతికించకుండా, బాధితులకు నోటీసులు జారీ చేయకుండా ఏ విధంగా ఇంటిని స్వాధీనం చేసుకుంటారని ఎండోమెంట్ అధికారులతో కాసేపు వాగ్వివాదానికి దిగారు. తరాల తరబడి తాము ఇక్కడే నివాసం ఉంటున్నామని, మాకు ఎటువంటి నోటీసులు రాలేదని బాధిత ఉషా తరపు కుటుంబ సభ్యురాలైన జ్యోత్స్న తెలిపారు. ఇంటిని ఖాళీ చేసేదే లేదని ఇంటిలోనే బైఠాయించారు. దీంతో ఆమెకు మద్దతుగా ఆమె బంధువులు, కుటుంబీకులు, స్నేహితులు సైతం ఉన్నారు. స్థానిక పెద్దలు కొనతం అయ్యప్పరావు తదితరులు ఇరు వర్గాలను శాంతింపచేసే ప్రయత్నం చేశారు. ఒక దశలో ఇంటి పై అంతస్తులో ఉంటున్న వారిని ఖాళీ చేసే ప్రయత్నం చేశారు. అప్పటికప్పుడు ఖాళీ చేయాలంటే ఎలా అని, ఇంటిలో మగవారు సైతం లేరని, సాయంత్రం వస్తారని, అప్పటిదాకా వేచి చూడాలని వారు కోరారు. ఈ భూములపై తాము కోర్టుకు వెళ్లినట్లు, తమకు హైకోర్టు ఉత్తర్వులు సైతం ఉన్నాయని, అవి కూడా పాటించాల్సిందేగా అని ప్రశ్నించారు. కోర్టు ఉత్తర్వులను తామంతా గౌరవిస్తామని, కానీ ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఇంటిలో ఎవరూ లేరని సమయంలో ఏవో ఆర్డర్ ఉందంటూ వస్తే ఎలా అని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 4 గంటల పాటు వాగ్వివాదం అనంతరం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కు అద్దె చెల్లించే ప్రతిపాదికన రాజీ కుదిరినట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో ఎండోమెంట్ అధికారులు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. దీంతో ఎండోమెంట్ అధికారులతో పాటు బాధిత ఉషా కుటుంబ సభ్యురాలైన జ్యోత్స్న సైతం SITINEWS తో మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. jangareddigudem పట్టణంలో వెంచేసి ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానానికి చెందిన గౌరవ ట్రిబ్యునల్ OA number 340/2021 గౌరవ ట్రిబ్యునల్ ఆదేశాల ప్రకారం ఈ రోజు సుమారు 500 చదరపు గజాల్లో గల ఖాళీ స్థలమును, బిల్డింగ్ ను స్వాధీనం చేసుకోవడం అయింది. ఇందు మూలంగా తెలియపరచడమైంది. మా టెంపుల్ సిబ్బంది సహాయ సహకారాలతో ఈ 500 గజాల స్థలాన్ని మేము పొజిషన్ చేసుకోవడానికి తెలియజేయడం అయింది. కోర్టు ఆదేశాల ప్రకారం ఇది మాకు ఫేవర్గా వచ్చినందువలన ఈ 500 గజాలు మేము స్వాధీనం చేసుకున్నాం. మిగతా అన్ని కోర్టులో పెండింగ్ లో ఉన్నాయి. గౌరవ కోర్టు ఆదేశాల ప్రకారం మిగతా వాటిని కూడా తదుపరి చర్యలు తీసుకోగలుగుతామని తెలియజేయడం అయింది.
ఇల్లండి, మేము ఇక్కడే ఉండట్లేదు. అయినా ఆర్డర్ కాపీ వచ్చిందని చెప్పి కోర్టు నోటీస్ వచ్చిందని చెప్తున్నారు వీళ్ళు.
మాకైతే ఎటువంటి నోటీసులు రాలేదండి, ఎటువంటి కాపీ మాకు ఇవ్వలేదు, ఏమీ చేయలేదు. డైరెక్ట్ వచ్చేసారు, హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటాం అంటున్నారు. ఆర్డర్ కాపీ చూపించమంటే చూపించట్లేదు. మీరు ఎలాంటి కోర్టులో చూసుకోండి, మీ లాయర్తో మాట్లాడుకోండి అంటున్నారు. దౌర్జన్యంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మాకైతే ఏమీ చేయట్లేదండి. తాళాలు, తలుపు తాళాలు అయ్యి పగలగొట్టేస్తాక చూస్తున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉందండి. మాకు ఆర్డర్ కాపీ చూపించాలి, కాపీ చూపించాలి. ఆర్డర్ కాపీ చూపించకుండా మేము ఇక్కడ నుంచి కదలమండి.